ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి. అది వెంకటాచల మహిళో నగము, అది ఓ బ్రహ్మాదులకు అపురూపము, అది ఓ నిత్య నివాసము అఖిలమునులకు, నింగినున్న దేవతల నిజవాసము. నానాటికి దినదిన ప్రవర్ధమానమై విరాజిల్లుతున్న వైకుంఠ క్షేత్రం తిరుమల తిరుపతి. మరి అలాంటి తిరుపతి ఇప్పుడు వార్తల్లో నిలిచింది. ఇప్పుడు కాలం మారింది, కానీ గతంలో అయితే ఎవ్వరైనా తిరుపతి వెంకన్న స్వామిని దర్శించుకోవాలంటే ముందు మొక్కులు మొక్కుకునేవారు. మాకు ఫలానా కోరిక నెరవేరితే స్వామి మూడు ఊర్లు జోగిదండి, నీ దగ్గరికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటాను అంటూ మొక్కుకునేవారు. అలా మూడు ఊర్లు అనే కాదు, ఐదు ఊర్లని కొందరు, ఏడు ఊర్లని కొందరు జోగి దండుకునేవారు. చంద్రబాబు తన స్థాయిని మరచి అమరావతిలో జోలిపట్టి అడుక్కున్నట్లుగానే అప్పట్లో ఎంతటి శ్రీమంతులైనా ఊరు ఊరు తన అహం విడిచి జోలిపట్టి అడుక్కొని ఆ డబ్బులతో మాత్రమే స్వామి సన్నిధికి చేరేవారు. దీనినే జోగి దండడం అంటారు. స్వామిని కన్నులారా మనసారా తనివితీరా దర్శించుకున్నాక రెండో మూడో ఐదో పదో ఎన్నో కొన్ని లడ్డూలు స్వామివారి ప్రసాదంగా కొనుక్కొని తిరిగి ఇంటికి చేరాక ఇంట్లో శనివారం రోజున పూజ జరిపించి తెచ్చిన ఆ కొన్ని లడ్డూలని ఊరందరికీ ఇంటింటికి పంచేవారు. ఇప్పటికీ జోగిదండే ఆనవాయితీ అయితే తగ్గుతుంది, కానీ స్వామివారి లడ్డూ ప్రసాదం వితరణ కార్యక్రమం మాత్రం జరుగుతూనే ఉంది. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన విలువైన లడ్డు ఇప్పుడు పశువుల కొవ్వు కలిసిందంటూ సాక్షాత్తు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించేసరికి హిందువులు, అందున వెంకటేశ్వర స్వామి భక్తులు మానసిక క్షోభకు గురవుతున్నారు. స్వామివారి ప్రసాదంలో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పశువుల కొవ్వు కలిపాడంటూ నేటి ముఖ్యమంత్రి నింద మోపేశారు. ఇది అంత సామాన్యమైన విషయం కాదు, చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. ఇక్కడ హిందువులు వెను వెంటనే ఆగ్రహావేశాలకు లోనై జగన్మోహన్ రెడ్డిని నిందించడంలో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే అసలు నిజంగా అలాంటి అపరాధం జరిగిందా? ఒకవేళ జరిగితే జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఈ అపరాధం జరిగిందా? జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగిందని నిరూపించడం ఎలా? ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం గమనించాలి. జూలై పదమూడుకి ముందు స్వామివారి ప్రసాదంలో పశువుల కొవ్వు కలిసిందంటూ ఎవ్వరికైనా తెలుసా? తెలియదు కదా. జూలై పదమూడు నాడు లేదా అంతకు కొన్ని రోజుల ముందు ఒకరికి లేదా అతి కొద్ది మందికి అనుమానం వచ్చి ఉండొచ్చు. కానీ జూలై ఇరవై మూడు నాటికి మాత్రం ఏదైతే ఏడీడీఆర్ రిపోర్టు వచ్చిందో అప్పుడు ఖచ్చితంగా టీటీడీ చైర్మన్కి కానీ, అధికారులకు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కానీ ఖచ్చితంగా నెయ్యిలో పశువుల కొవ్వు కలిసిందని నమ్మకం కలిగి ఉంటుంది. అవునా కాదా?
ఎదురుగా నెయ్యిని నాణ్యత బాగోలేదని టీటీడీ రిజెక్ట్ చేసి పంపేయడం కనబడుతోంది. చేతిలో ల్యాబ్లో పరీక్ష జరిగాక వచ్చిన స్పష్టమైన రిపోర్ట్ కనబడుతోంది. మరి అలాంటప్పుడు వెను వెంటనే స్వామివారి లడ్డూ ప్రసాదంలో పశువుల కొవ్వు కలిసిందని ప్రకటించేస్తూ ఆ నెయ్యిని వాడడం ఆపేయించి లడ్డూతో సహా ఏ ప్రసాదాలను తయారు చేయకూడదు కదా. మరి అలాగే ఆపేశారా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే కంపెనీ పంపుతున్న నేతితో ఎప్పటిలాగానే లడ్డూలు తయారు చేసి విక్రయించేస్తున్నారా లేదా? రోజుకు తయారు చేసే లడ్డూలెన్నో తెలుసా? సుమారు మూడు లక్షల యాభై వేల లడ్డూలు. మరి పశువుల కొవ్వు కలిసిందని చంద్రబాబుకి తెలిసాక కూడా ఇప్పటి వరకు అదే కంపెనీ పంపుతున్న నేతితో గత అరవై రోజులుగా తయారైన లడ్డూలెన్నో తెలుసా? రెండు కోట్ల పది లక్షలు. మరి కనీసం ఒక్కో లడ్డు సగటున నలుగురు తిన్నారని అనుకున్నా మొత్తంగా ఈ రోజు వరకు పశువుల కొవ్వు కలిసిందని భావిస్తున్న ఆ కంపెనీ ఇచ్చిన నేతితో తయారైన లడ్డూలను తిన్నవారి సంఖ్య సుమారుగా ఎనిమిది కోట్ల నలభై లక్షల మంది. అక్షరాల ఎనిమిది కోట్ల నలభై లక్షల మంది. ఒక్కసారి అపవిత్రం అయ్యాయని తెలుసుకున్నాక అపవిత్రం అయిన ఆ పదార్థాలను నిర్ద్వందంగా పారబోయాలే గాని ఇంతవరకు ఎందరో తెలియక తినేశారు, ఇంకో ఎనిమిది కోట్ల మంది తింటే తప్పేంటి అన్నట్లు విక్రయించడం కలుషిత ప్రసాదంతో వ్యాపారం చేసినట్లు కాదా? తెలియక చేసిన జగన్మోహన్ రెడ్డిపై ఆగ్రహావేశాలు వెళ్ళగక్కే మన దౌర్భాగ్యపు హిందువులు తెలిసి తెలిసి దాదాపుగా ఎనిమిది కోట్ల మందితో పశువుల కొవ్వు కలిసిందని భావిస్తున్న లడ్డూలను తినిపించిన చంద్రబాబుని ఏమీ అనరా? అలాంటి వ్యక్తిపై చర్యలు ఉండవా? ఆయనపై కేసులు పెట్టకూడదా? అసలు హిందూ సంఘాలకు ఈ విషయం బుర్రకి ఎక్కలేదా? ఎక్కినా వారికి అక్కర్లేదా? ల్యాబ్ రిపోర్టుకు వచ్చాక కూడా ఇంతటి అపరాధం చేసింది జగనే గనకైతే ఇలా ఊరుకునేవారా? తిన్న ఎనిమిది కోట్ల మంది కాకపోయినా కొన్న రెండు కోట్ల మంది అయినా ప్రశ్నించరా? పోనీ రెండు కోట్ల మందిలో హిందూ ధర్మం కోసం పోరాడేవారు ఐదుగురో పది మందో కూడా లేరా? చంద్రబాబు మెడకు చుట్టుకుంటుంది అనేసరికి కల్తీ నెయ్యి ట్యాంకర్లు ఈ రోజు వరకు తిరుమల లోపలికి ప్రవేశించలేదు అని ఖచ్చితంగా స్టేట్మెంట్ ఇచ్చేయచ్చు. మరి ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కూడా కల్తీ నెయ్యి ట్యాంకర్లు లోపలికి ప్రవేశించలేదు అని ఒప్పుకుని తీరాలి కదా. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.